Please do subscribe to Prajabheri News Channel.
మీరు హైదరాబాద్.
ఛానల్ తయారు చేసినావు కదా, అందరి అన్ని ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నారో అవన్నీ పెడుతున్నావు.
నమస్తే.
స్వామి శరణం స్వామి.
Government programme.
మన సామాజిక సమరసత అని.
Okay okay.
ఆ వేదిక.
అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి మెయిన్ ఎవరు?
స్వామి అధ్యక్షుడు.
అయ్యప్ప స్వామినే కదా ఇది?
స్వామి అధ్యక్షుడు.
వస్తుందా వాయిస్?
రెండు డ్రెస్సులు తీసి పెట్టమని చెప్పి కనిపిస్తుంది. ఇది మూడేందా అది? రైట్.
మా సామాజిక సమరసత వేదిక తరపున ఈరోజు మన నగరంలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు మా సంస్థ తరపున వారిని గౌరవించుకోవడం, సత్కరించడం జరిగినది. లోకమాత అహల్యాబాయి హోల్కర్ గారి 300 సంవత్సరాల జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు వారిని స్మరించుకుంటూ మా సంస్థ తరపున నగరంలోని మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు ఈరోజు వారి గౌరవంగా స్మరించుకుంటూ వారిని సత్కరించడం జరిగినది. మా సంస్థ తరపున మా చేసే సేవలని కులరహిత సమాజం గురించి పాటుపడుతున్న సందర్భంగా ఈ సేవలు చేస్తున్నాము.
ఈరోజు ఇందూరు నగరంలో అహల్యాబాయి హోల్కర్ గారి యొక్క 300 జయంతి సందర్భంగా ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులకి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క సామాజిక సమరసత వేదిక దేశవ్యాప్తంగా సమసమాజ నిర్మాణము, కులరహిత సమాజ నిర్మాణం కొరకు పనిచేస్తూ తద్వారా ఈ దేశము సుదృఢంగా, స్వాభిమానంగా, సమృద్ధిగా జీవించాలనే ఒక సంకల్పంతో సామాజిక సమరసత వేదిక పనిచేస్తుంది. కాబట్టి సమాజంలో అన్ని వర్గాలు, అన్ని కులాలు కలిసిమెలిసి ఉన్నప్పుడే ఈ దేశ అభివృద్ధి సాధ్యమవుతుంది అనేటువంటి వివేకానంద యొక్క, అంబేద్కర్ యొక్క సందేశాన్ని అందుకొని వారికి ప్రేరణగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమః. సామాజిక సమరసత ఇందూర్ జిల్లా యొక్క వేదిక ఆధారంగా ఇందూర్ నగరంలో వినాయక నగర్ నందు మున్నూరు కాపు కళ్యాణ మండపంలో 5 జోన్లు 100 మంది పారిశుద్ధ కార్మికులకి అహల్యాబాయి యొక్క 300 సంవత్సరాల యొక్క జయంత్యోత్సవాల సందర్భంగా వీళ్ళ యొక్క సేవలను గుర్తించి సామాజిక సమరసత ఏదైతే ఉందో కులరహిత సమాజాన్ని నిర్మాణం చేయాలనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ముందుకు వెళుతూ ఈ పారిశుద్ధ కార్మికులని సన్మానించడం జరిగింది. 100 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళ యొక్క సమయాన్ని అనుకూలంగా చూసుకొని 10 నుంచి 11 గంటల 15 నిమిషాల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వీళ్ళందరికీ ప్రత్యక్షంగా, పరోక్షంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భాజపా సంఘటన ఇప్పుడు ఇలా చెప్పింది.
రైట్.
భారత్ మాతా కీ సాధిద్దాం మహిళ అహల్యాబాయి ఆశయాలను, సాధిద్దాం అహల్యాబాయి ఆశయాలను.
ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం.
భారత్ మాతా కీ.